మీ పేరు చెప్పండి అమ్మా.
పుష్పావతి అండి.
ఉమ్. మీ సార్ పేరు?
దశరథ రామారావు.
ఓకే. మీది ఏ ఊరు అసలు?
ఏంటండి?
మీ ఊరు ఏ ఊరు?
మా ఊరు గోకన్పల్లి, మా పుట్టిల్లు.
ఓకే.
సుజాత నగరం మా అత్తగారి ఇల్లు అండి.
ఓకే.
మా అత్త అక్కడే కొద్ది రోజులు ఉండి పాల్వంచలో జాబుకి వెళ్ళాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత ఆయన యాభై ఏళ్ళకే చనిపోయారు జాబ్ చేసుకుంటుంది.
ఉమ్. ఓకే.
తర్వాత అమ్మాయిను వాళ్ళు అల్లుడు మనవరాలు మనవరాలు కొడుకు అందరం కలిసి వెళ్ళాము, పుట్టపర్తి వెళ్ళామండి బాబాను చూద్దామని.
ఉమ్. ఉమ్, ఎన్ని సంవత్సరాల కింద వెళ్ళారు?
ఏందమ్మా
ఎన్ని సంవత్సరాల కింద వెళ్ళారు పుట్టపర్తికి?
ఎన్ని సంవత్సరాలు అయిందో మరి గుర్తు లేదండి, చాలా సంవత్సరాలు అయింది.
ఉమ్.
పదిహేను సంవత్సరాలు కాలేదమ్మా,
ఉమ్.
పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాలు అయింది.
రెండు వేల ఏడు
అదే ఫస్ట్ వెళ్ళటం.
ఉమ్. ఉమ్.
వారం రోజులు ఉన్నామండి మంచిగానే. అక్కడ ఏదో ఇచ్చారు,
కింద పడిపోతాం షెడ్లు.
ఉమ్.
షెడ్లు ఇచ్చారు మాకు. అప్పుడు ఇల్లు కూడా లేవండి. ఆ షెడ్లలో పడుకున్నాం, బాగానే చూసినాం, బాబా దర్శనం చేసుకున్నాం, అన్నీ మంచిగానే అయినాయి.
ఉమ్. ఉమ్.
ఇక మేము ఉండలేములేమమ్మని మా మనవరాలు నేను, మనవరాలు భర్త కూడా వచ్చినట్టే ఉంది.
ఉమ్. ఉమ్.
అయితే అందరం కలిసి ఇక తిరుగు ప్రయాణం అయినాం.
ఉమ్.
అయిన తర్వాత బెర్తులు దొరికినాయి. పోయేటప్పుడు కష్టాలు పడిపోయినాం కానీ వచ్చేటప్పుడు అన్ని బెర్తులు బాగా దొరికినాయి, మంచిగానే వస్తున్నాం.
ఉమ్.
తర్వాత అదేదో డోనా ఏదో అక్కడ ఎందుకో కొద్దిగా వర్షం పడిందండి.
ఉమ్.
పడితే బాత్రూమ్ పోయిందండి. మా మనవరాలు పోయింది ముందు, బాబుకి పసుపు ఏదో పోపించుకొని తీసుకొని పోయింది.
ఉమ్.
నేను కూడా పోయి వద్దామని ఎటు ఎటు డోరో తెలవలేదు, ఇటు అయిన తెలవలే అటు అయిన తెలవలేదు.
ఉమ్.
రెండు డోర్లు ఉన్నాయి.
ఉమ్.
ఇటు పోయేదాన్ని ఇటు పోయి గబిలిన పడ్డా.
ఉమ్. అదే బయట మీ సీట్ దగ్గర పోదాం అనుకునే లోపు వేరే దారికి వెళ్ళేసరికి అది డోర్లో నుంచి బయటికి వెళ్ళేది.
పడ్డా కానీ ఏమీ తెలవలేదండి నాకు అసలు.
అదే. ఆ.
అయోమయం
నైట్ ఏడున్నర
ఉమ్.
పడిపోయిందండి.
వర్షం పడి.
ఉమ్.
పడిపోతే ఎవరో ఒక అమ్మాయి చూసింది.
ఉమ్. ఉమ్.
చూసి మా అమ్మగారు పెద్ద ఆవిడెవరో పడిపోయారు అని చెప్పింది.
ఉమ్.
ఇక అప్పుడు అందరూ దిగి నా దగ్గరకు వచ్చి ఆ బాబా దయ వల్ల బ్రతికిరారు.
ఉమ్.
లేకపోతే అసలు అర్ధరీత్రి కాడపడటం అయిందండి.
ఓకే. ఉమ్.
ఎవరు వచ్చారు, నలుగురు వచ్చి తీసుకొచ్చి ట్రైన్లో పడుకోబెట్టిపోయారు.
ఉమ్. ఉమ్.
Khammam దాకా వచ్చారు, హాస్పిటల్ దాకా. అని ఏమి దెబ్బలు తగలలేదండి.
ఉమ్.
అంతా బాబా దయ, బాబాయ్ బతికిచ్చిండండి నన్ను.
మీకు.
లేకపోతే నేను అసలు బతికేదాన్ని కాదు.
ఉమ్.
అర్ధరీత్రి ట్రైన్లో వచ్చి పడటం, ఏమి దెబ్బలు తగలకుండా ఉండటం, ఇదంతా ఒక మహిమ, బాబా మహిమ.
ఉమ్.
లేకపోతే డేంజర్ అయ్యి అప్పుడే చచ్చిపోయేదాన్ని.
ఓకే.
అది జరిగిన సంఘటన.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కూడా ఏది వచ్చినా కూడా ఒక రోజు రెండు రోజులు తిప్పలు పడతా, తర్వాత బాబా దేవుడు అందరూ నన్ను కాపాడుతున్నారు. బాబా దయవల్లనే బతుకుతున్నాను.
ఉమ్. బాబా గారి పాద నమస్కారం చేసుకున్నారా మీరు?
అమ్మా
బాబా గారికి చూసారా నిజంగా? ఆ.
చూసింది.
ఏమన్నారు స్వామి?
ఏంటండి
బాబా గారు ఏమన్నారు మీకు?
మా మాట్లాడలేదులే కానీ చూసినండి, దగ్గరుండి చూసినాం.
చూశారు మంచిగా, స్వామివారి దర్శనం చేసుకున్నారు మంచిగా.
రోజు దర్శనం చేసుకునే వాళ్ళం.
ఉమ్,
అంత జనంలో బాబా నా దగ్గరికి వస్తారండి.
ఉమ్,
కానీ నాకు దెబ్బ తగలలేదు.
ఉమ్,
బాబా మనుషుల్ని కూడా పంపించిండు. Khammam దాకా వచ్చారు, ఎటు మాయమైపోయారు పోయారండి వాళ్ళు.
ఉమ్,
మళ్ళీ కంటికి కూడా కనపడలే కారులో.
ఉమ్,
అది మహిమ అంటే బాబా మహిమ.
ఉమ్. ఓకే.
అది జరిగిన సంఘటన. ఇప్పటికైనా ఏమొచ్చినా కూడా ఒక రోజు రెండు రోజులు కొంచెం బాధ అనిపిస్తే తర్వాత తగ్గిపోతాయి.
ఉమ్,
నేనేం తిప్పలు పెట్టలేదు ఆ బాబా.
ఉమ్. ఇప్పుడు మీ వయసు ఎన్ని ఎన్ని సంవత్సరాలండి?
నాకండి ఎనభై ఐదు మరి తొంభై సరిగ్గా తెలవదండి.
ఆ, తొంభై. ఓకే. ఇప్పటికీ మందిరానికి వస్తారు, బాబా గారి మందిరానికి?
అంటే అమ్మాయి వాళ్ళ ఇంట్లో తీసుకుపోయే వాళ్ళు ఉంటే వస్తానండి, లేకపోతే ఒక్కదాన్ని రాలేదు.
ఆ, ఓకే.
ఇక్కడికి వచ్చినప్పుడే భజనకి రమ్మ అంటది అమ్మాయి అమ్మట వస్తాను బాబా భజనకి.
ఉమ్, ఓకే. ఉమ్,
ఎప్పుడో ఒకసారి నేను మాది గట్టాయి సెంటర్, అక్కడ ఉంటాను నేను.
ఓకే.
ఇక్కడ ఇప్పుడు ఒక నెల అయింది ఇక్కడ ఉండబట్టి.
ఉమ్, ఉమ్,
అమ్మాయి వస్తుంటే నన్ను రమ్మంటది. ఇక అమ్మాయి ఒక్కతే కదా నేను కూడా చూడొచ్చు బాబా అని వస్తాను.
ఉమ్, ఉమ్. మీరే అమ్మాయిలాగా ఉన్నారు, ఆమె అమ్మలాగుంది. మీరు తొంభై సంవత్సరాలైనా మీరే అమ్మాయిలాగా ఉన్నారు, ఆమె అమ్మలాగుంది అంటున్నా.
ఎందుకండి కానీ దానికి ఎక్కువ పని టెన్షన్.
ఆ?
దేవుణ్ణి బాగా నమ్ముకుంటుందండి బాబాని.
ఓకే.
ఇరవై నాలుగు గంటలు అదే స్మరణ, భజన అయినా ఏదైనా బాగా భక్తి అమ్మాయికి మాత్రం.
Thanks అమ్మా. సాయిరామ్.
సరే.